నమస్కారం. రోడ్డు పక్కన ఆగి ఉన్న ఈ రోడ్డు రోలర్ వెనుక దాగి ఉన్న రహస్యం ఏమిటి? డ్రైవర్ లేకుండానే మనుషుల్ని చంపేసే ఈ యంత్రం గురించి ప్రజలు అపోహలు ఏంటి? అసలు నిజాలు ఏమిటి? ఈ కథ వింటే మీకే తెలుస్తుంది. ఈ కథనంలో పోలీసులు ఛేదించలేని నేరాన్ని రెండు ఆత్మలు ఎలా ముగించాయో చూద్దాము. కథని చివరి వరకు వినండి. రోడ్డును పరిశీలించడానికి రోడ్డు ఇంజనీరు వచ్చాడు. అప్పుడు కాంట్రాక్టర్తో ఇలా అంటాడు, ఈ పాత రోడ్డు రోలర్ ఏంటి? ఇది రోడ్డు పక్కన ఉంది, కానీ ఎందుకు ఇక్కడే ఆపి ఉంది? దీన్ని ఎందుకు కదపడం లేదు అన్నాడు. అప్పుడు కాంట్రాక్టర్, సార్, దాన్ని ముట్టుకోవడానికి ఎవరూ సాహసించరు. అది డ్రైవర్ లేకుండానే కదిలింది. ఇక్కడి స్థానికుల నమ్మకం ఏమిటంటే పోలీసులు చేయలేని పని ఈ రోలర్ చేసిందని. కాంట్రాక్టరు ఇంకా వివరంగా ఇలా చెప్తాడు. ఈ రోలర్ డ్రైవర్ రాము, అతని భార్య సీత. రాము రోలర్పై డ్యూటీలో ఉండగానే పక్కన షెడ్లో ఉన్న ఆ ముగ్గురు యువకులు రాముకు మూర్ఛ వచ్చిందని అబద్ధం చెప్పి సీతను మోసం చేసి రోడ్డుకు కాస్త దూరంలో ఉన్న ముళ్ళ పొదల్లోకి లాక్కెళ్ళి రేప్ చేసి చంపేశారు. రాము బాధతో కొడుకును అనాథాశ్రమంలో చేర్చాడు. ఆ తర్వాత రాము అన్నపానీయాలు తినలేక చనిపోయాడు. దీనికి కారణం, రాము చనిపోయే ముందు అతనిలో సీత ఆత్మ ఆవహించి చెప్పింది, అన్ని చోట్ల ఆడా మగ దయ్యాలు చాలా ఉన్నాయి, వాళ్ళతో ఉండటం నాకు ఇష్టం లేదు, అందుకే నిన్ను చంపి నాలాగే దయ్యంగా మారుస్తాను, అప్పుడు మనం కలిసి ఉండవచ్చు అని. ఆ తర్వాత రాము గొంతు పట్టి తినకుండా తాగకుండా చేసింది. ఈ మాటలు పక్క షెడ్లో ఉన్నవారు చెప్పారు సార్. అయినా సీత ఆత్మ నన్ను చంపిన వారిని రోలర్ కింద తొక్కించాలి అని పగ తీర్చుకోవడానికి ఇద్దరు భార్యాభర్తలు ఒక్కటయ్యారు. సీతను చంపిన కొన్ని రోజులకు మళ్ళీ అదే ప్లేస్లో ఆ ముగ్గురు మందు తాగి ఊగుతూ వస్తున్నప్పుడు ఇలా జరిగింది సార్. ఆగి ఉన్న బాగా ఉన్న రోలర్ ఒక్కసారిగా గర్జించింది. రాము సీత ఆత్మలు కలిసి దాన్ని నడిపాయి. తప్పించుకోవాలని పారిపోతున్న ఒకతన్ని సీత ఆత్మ లాక్కొచ్చి రోలర్ కింద పడేసేలా చేసింది. రెండు దయ్యాలు కాచుకొని ఉన్నాయి కదా సార్, అందుకే ఆ ముగ్గురు ఆ రోజు అక్కడే చచ్చారు.
ఆ రోజు నుంచి ఆ రోలర్ ఇక్కడే ఉంది. మళ్ళీ ఎప్పుడు వెళుతుందో, ఇక్కడే ఉంటుందో ఎవరికీ తెలియదు. నిజం ఏమిటంటే ఆ ముగ్గురిని తప్ప ఆ రోలర్ ఎవరినీ చంపదు. కానీ ప్రజలు మాత్రం మమ్మల్ని కూడా చంపుతుందేమోనని భయంతో వణికిపోతున్నారు. ఇప్పుడు ఆ ఏరియాలో ఉచ్చపోయడానికి కూడా ఎవరూ వెళ్ళరు. అప్పుడు ఇంజనీర్ గారు ఇలా అంటాడు, పాపం ఆ బాబుకు తల్లిదండ్రులు ఇద్దరూ లేరు. కాంట్రాక్టర్ గారు, వాళ్ళ బాబుకు 2 లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయించండి, నేను ఆ డబ్బులు ఇస్తాను. కాంట్రాక్టర్ గారు, సార్ తప్పకుండా సార్, అలాగే చేస్తాను అంటాడు.